వీడియో ఎడిటర్ కావాలనుకుంటున్నారా? Twenty four by seven digital media స్కూల్లో చేరండి. కింది నంబర్ని సంప్రదించగలరు.
సో, ఇప్పుడు ఎక్కువగా యూత్‌లో చూసుకుంటే మనీ కావాలి అని చెప్తూ సమ్ లోన్ యాప్స్ అనేవి ఇన్‌స్టాల్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ లోన్ యాప్స్ వల్ల ఏంటి అంటే తీసుకున్న దానికి వడ్డీ ఎక్కువ పడుతుంది. సో, ఏదైనా సరే పే చేసేస్తామని తి చేస్తారు. కానీ ఆ టైం వచ్చినప్పటికి పే చేయలేక చాలా కష్టాలు పడతారు. లైక్ ఏంటంటే వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేస్తారు.
అవును.
ఫోటోస్ మార్ఫింగ్ చేసేసి ఇట్లా.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళని కనిపెట్టడం అయితదా అసలు? ఎవ్ ఆహ్, ఎవరు చేస్తున్నారు ఇట్లా?
కొంతవరకి కనిపెట్టొచ్చు.
హుహు.
ఆహ్, కొంతవరకి కనిపెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని వచ్చేసి లేవు.
Okay.
Like see for example ఎలా ఉంటాయంటే ఇవి ఒక కొంతమంది ఏం చేస్తారంటే ఒక అప్లికేషన్స్‌ని డెవలప్ చేసుకొని ఆండ్రాయిడ్ అప్లికేషన్ అమౌంట్ స్ప్రెడ్ చేసేసి, ఆ తర్వాత ఆహ్, అసలు ఆ కంపెనీ అనేది అది అంటే ఏది ఎక్కడ ఉండదనమాట. అంతా వర్చువల్‌గా ఉంటది.
ఓకే.
ఫిజికల్ ఆఫీస్ లాంటివి ఏవి ఉండవు వీళ్ళకి ఎట్లాగో.
హ్మ్.
సో, అంతా కూడా ఆన్‌లైన్‌లో ఉంటది కాబట్టి మొత్తం స్మాష్ అయిపోతదనమాట. ఆహ్, మనకి టార్గెట్ రీచ్ అయ్యామా, అమౌంట్ వచ్చేసిందా, క్లోజ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఇంకో ఇంకో అప్లికేషన్ వచ్చేస్తది.
ఓకే. హుహుహు.
ఇలాంటివి. కొంతవరకే కనుక్కునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలా అంటే లైక్ వాళ్ళ సోర్సెస్ ఐపీ అడ్రెసెస్ అవ్వచ్చు, లేదంటే వీళ్ళు ఎవరితోని కాల్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి కాల్స్ వస్తున్నాయి.
హ్మ్.
కొంతవరకు కనుక్కునే ఛాన్స్ ఉంది. కానీ ఎగ్జాక్ట్‌గా వీళ్ళు అని ఎక్కడ కూడా మనం చెప్పలేని సిట్యుయేషన్స్‌లో ఉన్నాయి.
చెప్పలేము.
ఎందుకంటే they will use proxies, I P addresses and other virtual numbers use చేస్తారు. కాల్ చేయడానికి, మెసేజెస్ చేయడానికి.
హ్మ్.
మన ఇండియన్ నంబర్స్ కాదు అవన్నీ కూడా.
అవును.
వర్చువల్ నంబర్స్ వస్తాయి.
డిఫరెంట్ ప్లస్ వన్ సిక్స్ అట్లా నంబర్స్ కనిపిస్తుంటాయి.
ఆ! సంథింగ్ అలాంటి నంబర్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకోటేంటంటే దానికి కాల్ చేసినా కలవదు.
హుహుహు.
దానికి మనం ఏం చేసినా కూడా దాన్ని ట్రేసింగ్ ఎక్కడ కూడా దొరకదు. వర్చువల్ నంబర్స్ అంటారు వాటిని.
అవును.
ఫిజికల్ నంబర్ అయితే మనం ఆధార్ కార్డ్ ఇచ్చి మనం ప్రూఫ్ తీసుకొని ఒక నంబర్ తీసుకుంటాం.
ఓకే. హ్మ్.
వీటికి అలా అవసరం లేదు. ఆన్‌లైన్‌లో జస్ట్ ఒక ఫైవ్ డాలర్స్ ఇస్తే ఒక వర్చువల్ నంబర్ వచ్చేస్తది.
అవును.
దాని నుంచి కాల్ చేస్తారు.
ఓకే.
అలా.
లైక్ ఏంటంటే నేను నా సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో చూసా ఏంటి అంటే ఇట్లా ఆహ్, ఒక నం లైక్ ఏంటంటే I mean call మనం హ్యా ట్రేస్ చేయొచ్చు కదా! సో, అట్లా ట్రేస్ చేస్తే ఆహ్, ఎవరైతే బ్లాక్‌మెయిల్ చేసారో ఆ పర్సన్ ఆస్ట్రేలియా, అమెరికా చూపిస్తుంది లొకేషన్.
హ్మ్. హ్మ్. అదే that's what proxies అంటాం. అది వర్చువల్ నంబర్స్ అవన్నీ కూడా అలా ఉంటాయి.
ఓకే. అవును. అలా చేస్తారు.
సో, కూర్చునేది ఇండియాలోనే కానీ చూపించేది వేరే దగ్గర.
హ్మ్. వేరే లొకేషన్.
అలా ఉంటుంది.
కానీ ట్రేస్ చేయొచ్చు అంటే ఒక సర్వర్ అనేది మనకి కాల్స్‌లో వెళ్తుంది కాబట్టి ట్రేస్ చేయడానికి ఆప్షన్ ఉండదంటారా?
హ్మ్. ఉంటది. కాకపోతే ఏంటంటే సీ ఇప్పుడు ఒక ట్ ట్రేసింగ్ చెయ్యాలి అంటే కూడా దానికి కూడా కొంచెం బడ్జెట్ కావాలి first thing.
హ్మ్. కావాలి. okay.
Right see. So, అవి కూడా ఆలోచించాలి. సీ మీది ఒక హండ్రెడ్ రూపీసో లేదంటే ఒక థౌసండ్ రూపీసో పోయింది. కానీ ఆ ట్రేస్ ఔట్ చేయడానికి గవర్నమెంట్‌కి కూడా కొంచెం బడ్జెట్ అవసరం పడుతది ఎట్ ఎనీ కాస్ట్.
హ్మ్.
ఆ థౌసండ్ రూపీస్ కోసము ఆహ్, అది కూడా ఉంటది కదా కొంచెం వరకి అలా.
అవును.
So, బె బిగ్ అమౌంట్ పోయినప్పుడు యెస్ మొన్న ఇప్పుడు ఏపీ మహేష్ బ్యాంక్‌లో ట్వెల్వ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ పోయినప్పుడు కొంచెం రిట్రీవ్ చేశారు.
ఓకే.
ఆల్మోస్ట్ రిట్రీవ్ అయింది.
హుహుహు.
వాళ్ళు ఎక్కడి నుంచి చేశారో ఆ పర్టిక్యులర్ లొకేషన్ అనేది కూడా ట్రేస్ ఔట్ అయ్యింది. కొంచెం వరకు ట్రేస్ ఔట్ అయ్యింది.
ఓకే.
సో, అలా అంటే కొంచెం పెద్ద అమౌంట్ అయితే yes they can take out on that particular things. కానీ కొంతమంది ఏంటి అంటే ఔట్ ఆఫ్ గ్రీడ్ కదా! ఫస్ట్ థింగ్ మన దగ్గర మిస్టేక్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా!
చేయలేం.
ఫస్ట్ థింగ్ మ మనం ఎంత అవేర్‌నెస్ ఇచ్చినా మీరు క్లిక్ చేసి లోన్స్ తీసుకోకూడదని చెప్తాం.
అవును. హుహు.
ఇవి see these loans are not authorized by R B I.
అవును.
S B I గాని, హెచ్‌డీఎఫ్‌సీ ఇస్తే మనం we can trust it. But ఎవరో వచ్చి ఓ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎలాంటి కేవైసీ లేకుండా నీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నా అంటే ఎందుకు ఇస్తాడు?
<chuckles>
First thing.
అవును. ఏ profit లేకుండా ఇయ్యరు.
We should think about it right?
అవును.
That's what comes.
Okay. ఇప్పుడు ఆహ్, మీ సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో మీరు ఫేస్ చేసినవి ఏమైనా ఉన్నాయా ఇట్లాంటి సిట్యుయేషన్స్?
ఆ! లైక్ చానా ఉన్నాయి. So, like I cannot disclose the names and other company names.
Okay. హ్మ్.
But see, మేము ఈ ఎథికల్ హ్యాకింగ్ ఏవైతే యూజ్ చేస్తామో టెక్నిక్స్, సీ ఆహ్, గుడ్‌కి యూజ్ చేస్తాం ఫస్ట్ థింగ్.
హుహు.
ఎందుకంటే మేము పోలీస్ డిపార్ట్మెంట్‌తోని వర్క్ చేస్తాము. రైట్? సో, దాంతో పాటు కొన్ని కార్పొరేట్ కంపెనీస్‌కి కన్సల్టెంట్ లాగా కూడా వర్క్ చేస్తుంటాం. లైక్ వాళ్ళకేమైనా థ్రెట్ వచ్చినప్పుడు. ఆహ్, ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక కంపెనీ ఉంది. ఎక్స్ అనే కంపెనీ ఉంది. So, where ఆహ్, one of the hacker hack the network and they కంప్లీట్‌గా ఎన్‌క్రిప్ట్ చేసేసాడు నెట్‌వర్క్ అంతా.
హుహు. ఓకే.
రాన్సమ్‌వేర్ అటాక్ అంటాం వీటిని. రాన్సమ్‌వేర్ అటాక్ అంటే ఏంటంటే ఒక వైరస్‌ని పంపించేసి ఉన్న సిస్టమ్స్‌లో మొత్తం నెట్‌వర్క్ అంతా కూడా డేటా మొత్తం ఆహ్, ఎన్‌క్రిప్ట్ అవుతది.
హుహుహు.
వాళ్ళకి ఓపెన్ అవ్వదింకా.
ఓకే. హుహు.
సో, సమ్ బిట్ కాయిన్స్‌లో పే చేస్తేనే ఆ డేటా అనేది మళ్ళీ మేము రిలీజ్ చేస్తాము. మీది మీకు ఇచ్చేస్తాము అని చెప్తారు.
హుహు.
<coughs> ఇలాంటి టైప్ ఆఫ్ థింగ్స్ చానా జరుగుతున్నాయి.
హుహు.
అలాంటి కేసెస్ కొన్ని సాల్వ్ చేసాం. కొంతవరకు రిట్రీవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటే అలా కొన్ని చేసాము.
హుహు.
కొన్నిసార్లు ఏంటంటే హ్యాకర్‌తోని like we'll interact and we'll ah, bargain for that and we'll get that also.
హుహు.
కొన్నిసార్లు అలా కూడా అవుతాయన్నమాట.
ఓకే.
సో, ఇన్ని క్రోర్స్ అడుగుతారు. లైక్ బిట్‌కాయిన్ వాల్యూ ఉంటది. Sixty lakhs one bitcoin value forty to sixty lakhs మధ్యలో ఉంది ఇప్పుడు.
What?
సో, అలాంటివి అడిగినప్పుడు కొన్నిసార్లు మాట్లాడాల్సొస్తది వాళ్ళతోని.
హుహుహుహు.
ట్రేస్ ఔట్ చేయడానికైనా కూడా. కొన్ని వచ్చేసి ఏంటంటే ఆహ్, పోలీస్ వాళ్ళతోని మా డిపార్ట్మెంట్‌తోని మేము చేసినప్పుడు ఏంటంటే మిస్సింగ్ కేసెస్ ఎక్కువొస్తాయి.
ఓకే. ఓకే.
ఒక పర్సన్ మిస్ అయ్యాడు. అలాంటి టైమింగ్‌లో ఆహ్, తనని ట్రేస్ ఔట్ చేయడం గానీ అలాంటివి.
ట్రేస్ చేయాలి. అవును.
కొన్ని ఒక అమ్మాయి ట్రేస్ ఔట్ లైక్ కిడ్నాప్ అయినప్పుడు కూడా we traced out that particular persons అన్నమాట.
హుహు. హ్మ్. ఓకే. మీరు పట్ ఆహ్, పర్సనల్‌గా చేసారా అవి? ఆ!
ఆహ్, లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్‌తోనే చేస్తాం.
చేస్తాం. ఓకే.
పర్సనల్‌గా ఎప్పుడు ఏవి చెయ్యము. ఏదైనా ఎఫ్ఐఆర్ అఫీషియల్ లీగల్‌గా వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యి ఏమన్నా హెల్ప్ కావాలి, టెక్నికల్ హెల్ప్ కావాలన్నప్పుడైతే yes, we'll do that. And we'll give some trainings to the departments కూడా ఇస్తా ఉంటాం.
Okay.
సైబర్ సెక్యూరిటీ ట్రైనింగ్స్ కూడా ఇస్తా ఉంటాం.
హుహు.
అలా.
ఓకే. సో, ఇప్పుడు చూసుకుంటే మొబైల్ యూజ్ చేసే వాటిలో ఆండ్రాయిడ్ అని చెప్పేసి ఒకటుంటుంది. ఐఫోన్ అని చెప్పేసి ఒకటుంటుంది.
హ్మ్.
చాలా మంది ఏం ట్రస్ట్ చేస్తారంటే ఆండ్రాయిడ్ కన్నా ఐఫోన్ చాలా సెక్యూర్ ఉంటది.
హ్మ్.
ఎటువంటి డేటా కూడా బయటికి వెళ్ళదు అంటారు.
హ్మ్.
అది ఎంతవరకు నిజం?
హ్మ్. హ్మ్. సీ, లైక్ ఒక రకంగా చెప్పాలంటే Android is a open source.
హ్మ్.
ఆహ్, ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఓపెన్ సోర్స్ వేర్ ఆహ్, ఏది దాన్ని హ్యాక్ చేయడం చాలా easy. First thing Android.
హుహు.
I compare to I ah, compare to Android, iPhone is somewhat secure. కొంతవరకు సెక్యూరే.
ఓకే.
కానీ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ కాదు. అది కూడా. అది కూడా Hundred percent secure.
okay.
See, మీరు ఒక చిన్న లాజిక్ ఆలోచించండి.
హుహు.
పొలిటీషియన్స్ అవ్వచ్చు, మన ఆహ్, లైక్ ఆహ్, యాక్టర్స్ అవ్వచ్చు, లైక్ మన మీడియాలో ఉండే వాళ్ళు అవ్వచ్చు. మాక్సిమం ఏ ఏది ఎక్కువ వాడతారు, ఐఫోనా? ఆండ్రాయిడా?
ఐఫోనే వాడతారు.
కానీ వాళ్ళ డేటా ఎలా బయటికెళ్తుంది?
Yes.
Think about it. See, Android అయితే వాడరు మాక్సిమం.
హుహు.
ఐఫోన్స్ ఎక్కువ ఉంటాయి.
ఐఫోనే వాడతారు.
అయినా కూడా వాళ్ళ డేటా బయటికెళ్తుంది అంటే there is a chance అన్నట్టే కదా హ్యాక్ చేయడానికి.
హుహుహుహు. అవునవును.
సో, రెండు ఉంటాయి హ్యాకింగ్ చేయడానికి. ఐఫోన్, ఆండ్రాయిడ్ అని తేడా ఏమీ లేదు.
హుహు.
కాకపోతే compare to Android, iPhone is somewhat secure but not complete secure.
Okay. కొంతవరకు బెటర్ తప్ప కంప్లీట్‌గా సేఫ్ అయితే ఉండదు.
ఏది హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం.
చెప్పలేము.
Yeah!
Okay.
Possibilities are there. <chuckles>
హుహు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో కూడా మనం ఎక్కువ phone tapping అనేది చూస్తున్నాం. రీసెంట్‌గా పొలిటికల్‌లో కూడా phone tapping జరిగింది.
హ్మ్.
ఇట్లా కాల్ రికార్డింగ్స్ విన్నారు అనేది.
హ్మ్. హ్మ్.
ఇది దేని కిందకొస్తుంది?
ఇది హ్యాకింగ్ కిందకి రాదు.
రాదు.
ట్యాపింగ్ అనేది వేరే, హ్యాకింగ్ అనేది వేరే.
Tapping అనేది ఏంటంటే కన్వర్జేషన్ అనేది వింటారు. సీ, మన మొబైల్ నుంచి మన సెల్ టవర్‌కెళ్ళి అక్కడి నుంచి ట్రావెల్ అవుతుంది.
హ్మ్.
మన ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ద్వారా వెళ్తుంది. దాన్ని ట్యాప్ చేస్తారు. Only they can listen the calls what they are conversation అనేది.
Okay. Okay.
That's comes under tapping, phone tapping అనేది.
హ్మ్.
హ్యాకింగ్ అంటే ఏంటంటే టోటల్ కంప్లీట్ యాక్సెస్ వచ్చేస్తది ఫోన్‌కి.
Okay. Okay. okay.
That's what hacking comes into.
Okay.
హ్మ్.
అంటే దానికి వేరే అప్లికేషన్స్ ఉంటాయి. దీనికి వేరే అప్ అప్లికేషన్స్ ఉంటాయి.
ఆ! సీ, ఆ phone tapping కావాలి అది చెయ్ అంటే అది ఆథరైజ్డ్ డిపార్ట్మెంట్స్ మాత్రమే చేస్తారు. సో, మెయిన్‌గా like telecom support and authorized permissions ఉంటేనే they will do that particular things.
హ్మ్.
Phone tapping అయినా కూడా, ఏదైనా కూడా.
హ్మ్.
ఈ హ్యాకింగ్ అనేది ఎలాంటి పర్మిషన్స్ అవసరం లేదు. Because you you are clicking on a links, you are individual targets చేస్తారు కాబట్టి హ్యాకర్స్ ఎక్కడి నుంచి కూర్చొనైనా సరే లింక్స్ పంపియడం గానీ, అప్లికేషన్స్ ఇన్‌స్టాల్ చేపియడం గానీ అది ఎవరైనా ఉంటదనమాట.
అవసరం లేదు. హ్మ్. <chuckles> ఓకే.
అలా. ఈ phone tapping అనేది మాక్సిమం ఓన్లీ ఆథరైజ్డ్ డిపార్ట్మెంట్స్‌కి మాత్రమే యాక్సెస్ ఉంటది.
యాక్సెస్ ఉంటుంది.
యాహ్!
Okay sir. ఇప్పుడు చూసుకుంటే if suppose నా మొబైల్ హ్యాక్ అయింది అనుకోండి. అది హ్యాక్ అయిందని ఎలా తెలుసుకోవాలి?
కొన్ని సింప్టమ్స్ ఉంటాయి ఫోన్‌లో. Like ఎలా అంటే సీ, ఆహ్, లైక్ అన్‌వాంటెడ్‌గా మీకు తెలియకుండా కొన్ని యాక్షన్స్ జరగడం ఫస్ట్ థింగ్ ఒకటి.
okay. <clears throat> హుహుహుహు.
ఆహ్, ఊరికే ఫోన్‌లో లైక్ బ్యాక్‌గ్రౌండ్ ప్రాసెస్ ఎక్కువ రన్ అవుతా ఉంటది. ఇప్పుడు ఒక ఒక ఫోన్‌ని హ్యాక్ చేసాము అంటే ఆ ఫోన్ కంప్లీట్‌గా మానిటరింగ్‌లోనే ఉంటది ఆహ్, హ్యాకర్‌కి.
హుహు.
అంటే ఒక అప్లికేషన్ అనేది రన్ అవుతూ ఉంటది మీకు బ్యాక్‌గ్రౌండ్‌లో.
ఓకే.
సో, ఛార్జింగ్ త్వరగా అయిపోతది ఫస్ట్ థింగ్. ఎందుకంటే సమ్ బ్యాక్‌గ్రౌండ్ is running. ఆహ్, ఒక అప్లికేషన్ చానా సోర్సెస్ తీసుకుంటది.
ఓకే. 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 అవును.
దాంతో పాటు బ్యాటరీ చానా త్వరగా కంప్లీట్ అయిపోతుంటది. అండ్ ఇంకా కొన్ని ఆప్షన్స్ ఏముంటాయంటే చాలా మందికి కొన్ని సెట్టింగ్స్ కూడా తెలీదు. ఆండ్రాయిడ్ గానీ, ఐఫోన్‌లో గానీ సెట్టింగ్స్ చాలా మందికి తెలీదు.
అవును.
ఓన్లీ ఫోన్ యూజ్ చేసుకోవడము, కెమెరా <chuckles> యూజ్ చేసుకోవడం ఇలాంటివే గానీ సెట్టింగ్స్‌లోకెళ్తే చానా యాక్సెస్ ఉంటదనమాట.
<chuckles>
అందులో కొన్ని అప్లికేషన్స్‌కెళ్తే అప్లికేషన్‌లో ఏ అప్లికేషన్ అనేది ఆటో స్టార్ట్ మోడ్‌లో ఉంటుంది. కొన్ని ఆటో స్టార్ట్ అంటే ఫోన్ ఆఫ్ చేసి ఆన్ చేయగానే మళ్ళీ కొన్ని అప్లికేషన్స్ ఆన్‌లోకి వచ్చేస్తాయి బై డిఫాల్ట్‌గా.
హ్మ్.
లైక్ వాట్సాప్ తీసుకోండి.
అవునవును.
మీరు వాట్సాప్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఆన్ చే ఆఫ్ చేసి ఆన్ చేసినాక మీరు ఎవరైనా మెసేజ్ పంపించుంటే మీకు వెంటనే డిస్‌ప్లే వచ్చేస్తది. నోటిఫికేషన్స్ వస్తాయి.
అవును.
అంటే అది ఆటో రన్ మోడ్‌లో ఉంటదనమాట.
చేయవసరం లేదు.
సో, అలాంటివి ఏవేవి ఆటో రన్ మోడ్‌లో ఉన్నాయి అవి చెక్ చేసుకోవాలి.
అవునవును.
అన్నోన్ అప్లికేషన్స్ ఉంటే తీసేయాలి. నెక్స్ట్ డివైస్ అడ్మిన్ యాప్స్ అని కొన్ని ఉంటాయి మనకి.
హుహుహు.
ఈ డివైస్ అడ్మిన్ యాప్స్ ఏంటంటే ఏదైనా హ్యాకింగ్‌కి సంబంధించిన అప్లికేషన్ ఉంటే టోటల్ ఫోన్ కంట్రోల్‌లోకి వెళ్ళింది అంటే ఆ అప్లికేషన్ డివైస్ అడ్మిన్ యాప్స్ అని కనపడుతుంది. మనకి సెట్టింగ్స్‌లో ఉంటది.
ఓకే. ఓకే.
You can సెర్చ్ అనమాట.
హుహు.
సెట్టింగ్స్‌కెళ్ళి డివైస్ అడ్మిన్ యాప్స్ అని కొడితే అందులో ఫైండ్ my phone అని ఉంటది. గూగుల్‌కి సంబంధించింది.
ఓకే.
సో, అది ఒకటి trusted, well and good.
హుహు.
McAfee మీరు ఇన్‌స్టాల్ చేసిన applications you can trust it. But unknown sources నుంచి ఏదైనా ఉంటే తీసేయాలి.
ఓకే. ఓకే.
ఇంకా అది కూడా నాకు తెలీదు, ఏవి తెలీదు అనుకుంటే ఫోన్ మొత్తం రీసెట్ చేసేయడం.
రీసెర్చ్ చేశారు.
మొత్తం కంప్లీట్‌గా.
జస్ట్ ఒకసారి ఫోను హ్యాక్ ఉందా?
<chuckles>
లేదా?
Okay. Okay.
అనేది ఆహ్, చెక్ చేయండి.
Like settings హ్మ్. ఆహ్, సెట్టింగ్స్ ఎక్కడుందో, yeah! Here it is. Sorry. See, ఇందులో సెట్టింగ్స్ అని ఉంటది మనకి. మామూలుగా సెట్టింగ్స్‌కెళ్తే ఇక్కడ అడ్మిన్ యాప్స్ అని కనిపిస్తది.
హుహుహు. ఓకే.
డివైస్ అడ్మిన్ యాప్స్ అని ఉంటది.
ఓకే.
ఇందులో.
ఓకే.
ఈ యాప్‌లోకెళ్తే డివైస్ అడ్మిన్ యాప్స్‌లోకెళ్తే ఇందులో కనిపిస్తది. ఇక్కడ. నేను చెప్పాను కదా! ఆహ్, ఓకే.
హుహుహుహు.
వన్ సెకండ్. క్యాప్చా అడుగుతుంది. Capital U sorry U అండ్ తెలుగులో కన్వర్ట్ అవుతుంది లాంగ్వేజ్, ఒక నిమిషం.
తెలుగులో ఉన్నాయి.
ఇందులో అయితే నాకు కనిపించేది ఏమి ఉన్నాయంటే ఫైండ్ my phone ఒకటి ఉంది, విండోస్ అని ఒకటి ఉంది.
హుహు. Okay. Okay.
These are trusted. Find my phone అనేది గూగుల్కి సంబంధించింది, బై డిఫాల్ట్గా వస్తుంది.
హుహు.
ఈ విండోస్కి సంబంధించి మీరు అవుట్లుక్ కానీ ఇంకేదైనా కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ వాడితే దానికి సంబంధించింది ఉంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకా వేరే అప్లికేషన్స్ ఉన్నాయంటే మాత్రం తీసేసేయాలి ఫస్ట్ థింగ్.
తీసేసేయాలి. ఓకే.
డివైస్ అడ్మిన్ యాప్స్లో కనిపిస్తుంది.
హుహు.
ఇంకొకటి ఎక్కడ అంటే మీరు చూసుకోవాల్సింది పర్మిషన్స్ అని ఉంటుంది. సెర్చ్లోకి వెళ్తే పర్మిషన్స్,
హుహుహుహు. ఓకే. మనం ఏ యాప్‌కి పర్మిషన్ ఇస్తున్నాము.
పర్మిషన్ మేనేజర్ ఉంది కదా, ఈ పర్మిషన్ మేనేజర్కి వెళ్తే ఇందులో ఏ యాప్స్కి ఏ పర్మిషన్స్ ఉన్నాయి అనేది అక్కడ మొత్తం చూపిస్తుంది.
యాహ్! హ్మ్. అనేది ఓకే.
సో దాంట్లో ఏదైనా అన్వాంటెడ్ అప్లికేషన్స్లో పర్మిషన్స్లో కెమెరా కానీ మన మైక్రోఫోన్ కానీ గ్యాలరీ కానీ ఉందనుకోండి, ఫస్ట్ తీసేసేయాలి.
ఓకే. హుహు. ఓకే.
అది మెయిన్ ఇంపార్టెంట్. అలా
ఓకే. ఇవే సెట్టింగ్స్ ఐఫోన్‌లో కూడా ఉంటాయా? సేమ్ లేదంటే ఐఫోన్‌కి సేమ్ ఉంటాయి.
ఇలాంటి సెట్టింగ్సే ఉంటాయి, కాకపోతే టర్మినాలజీ డిఫరెంట్గా ఉంటుంది అంతే.
అవును.
సో ఇక్కడ మీ దాంట్లో చూడండి, ఇక్కడ షో పాస్వర్డ్స్ అని ఎనేబుల్ అయ్యి ఉంది.
హుహుహు.
సో అదేంటంటే మీరు టైప్ చేస్తున్నప్పుడు పాస్వర్డ్ కనిపిస్తుంది, అలా కాకుండా తీసేస్తే డాట్స్ కనిపిస్తాయి.
ఓకే. కనిపిస్తుంది. అవును. డాట్స్ కనిపిస్తాయి.
సో ఇప్పుడు నేను పక్కన కూర్చున్నాను, మీరు టైప్ చేస్తున్నాను, నేను పాస్వర్డ్ చూసి నేను మెమరైజ్ చేసుకోవచ్చు కదా, సింపుల్ థింగ్ కదా.
<chuckles> అవును.
సో ఇలాంటివి కొన్ని డిజేబుల్ చేసుకోవాలి. ఇక్కడ ఇది డిజేబుల్ చేయలేదు, ఇప్పుడు డిజేబుల్ చేస్తాం, ఇలాంటివి అనమాట.
డిసేబుల్ చేస్తారు.
ఈ ఈ సెట్టింగ్స్ చాలా మందికి తెలియదు అనమాట, చూసుకోవాలి, రీసెర్చ్ చేయడం కొంచెం చూసుకోవాలి అంతే.
ఇవన్నీ మనమే సెల్ఫ్‌గా చేసుకోవాలి. సో, ఎటువంటి ప్రాబ్లమ్ రాకుండా. ఓకే. సో, ఇప్పుడు చూసుకుంటే లైక్ మన ఫోన్ హ్యాక్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి కొంతమంది స్టార్ అని చెప్పి ఒక నంబర్ చెప్పి హ్యాష్ అని టైప్ చేస్తే okay.
అది హ్యాకింగ్ కాదు, Call forwardings.
Call forwardings.
Call forwarding సరే ఎలా అంటే మీకు వచ్చే కాల్ ఫార్వర్డ్ అవుతుంది, వేరే వాళ్ళకి కాల్ కాల్ ఫార్వర్డ్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది చెక్ చేయడానికి ఆ పర్టికులర్ నెంబర్స్ అనేవి ఉంటాయి అనమాట. అలా చేసుకోవచ్చు.
ఓకే.
అది హ్యాకింగ్ కాదు, ఓన్లీ కాల్ ఒకటి ఫార్వర్డ్ అవుతుంది.
అట్లా చేస్
ఇది ఎక్కడ బాగా యూజ్ అవుతుంది అంటే ఎగ్జాంపుల్ లైక్ మీరు మీ దగ్గర ఉన్న వాట్సాప్ నేను యూజ్ చేయాలి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హుహుహు. హ్మ్.
సో నేను ఏం చేస్తాను, మీ నెంబర్ నాకు తెలుసు, నేను వాట్సాప్ ఓపెన్ చేసి నేను రిజిస్టర్ చేస్తాను. రిజిస్టర్ చేసినప్పుడు కంపల్సరీ ఓటీపీ వస్తుందిగా.
హ్మ్. ఓటీపీ అడుగుతుంది.
ఓటీపీ ఎవరికి వస్తుంది? యాక్చువల్గా మీ ఫోన్కి రావాలి.
వస్తది. అవును.
కానీ నేనేం చేస్తున్నానంటే దాన్ని కాల్స్ కానీ ఎస్ఎంఎస్లు కానీ రీడైరెక్షన్స్ నా దానికి పెట్టుకుంటా, హ్యాకర్ పెట్టుకుంటాడు.
ఓకే.
సో ఏమవుతుందంటే ఆ ఓటీపీ నాకు వస్తుంది, నేను ఇక్కడ రిజిస్టర్ అవుతా, మీ దగ్గర లాగౌట్ అయిపోతుంది వాట్సాప్.
ఓకే. ఓకే.
దానికోసం యూజ్ చేస్తే కాల్స్ కానీ ఎస్ఎంఎస్లు కానీ బ్యాంక్ నుంచి వచ్చే ఓటీపీస్ కానీ ఇవన్నీ కూడా దానికి వెళ్తాయి అనమాట, కాల్ ఫార్వర్డింగ్స్కి వెళ్తాయి.
ఓకే.
సో అది ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి.
హుహు.
ఎందుకంటే చాలామంది మేము చూసే కేసెస్ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాల్ చేసుకోవాలని చెప్పి కొంతమంది కాల్ ఇస్తారు, నార్మల్గా మొబైల్ ఇస్తాం అర్జెంట్ కాల్ అని.
మొబైల్ ఇస్తాం. అవును. అవును.
వాడు ఏం చేస్తాడు, సింపుల్ నెంబర్ కొట్టేసి యాక్టివేట్ చేసి వదిలేస్తాడు. మీకు తెలియదు అది యాక్టివేట్ అయిందని కూడా తెలియదు.
ఓకే. ఓకే. ఆటోమే
సో కాల్స్ వచ్చినా ఎస్ఎంఎస్లు వచ్చినా అక్కడికి రీడైరెక్ట్ అవుతాయి,
ఓకే. మనం కాల్ చేస్తే ఆటోమేటిక్‌గా రీడైరెక్ట్ అవుతుంది.
రీడైరెక్ట్ అయిపోతుంది, రీడైరెక్ట్ అవుతుంది, అలాంటివి అనమాట.
ఓకే. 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 హ్మ్.
సో అలాంటివి కొంచెం అది కాల్ ఫార్వర్డింగ్ సంబంధించిన స్కామ్ జరుగుతూ ఉంది, అది కూడా బాగా జరుగుతుంది ఇప్పుడు.
హుహు. జరుగుతుంది. అవును.